Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే dhaba style boneless chicken curry ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్, రోటీ, చపాతీ అన్నిట్లోకి బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ అయితే ఇలా సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈ వాటర్లోని మనం చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. చికెన్ ఈ వాటర్లో బాగా కుక్ అయ్యి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. అంతవరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఈ లోపల ఒక మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ టమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, 6-7 జీడిపప్పుల్ని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, మనకి చికెన్ బాగా కుక్ అయిపోయి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ చికెన్ని తీసేసి ఒక బౌల్లోకి పెట్టుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో హోల్ గరం మసాలా దినుసులు వేసుకోండి. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పుదీనాని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ కారం, కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్, ఆ పేస్ట్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్కే మనకి ఇలా ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ పెరుగుని వేసుకోండి. పెరుగు వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోండి. ఒక 3-4 నిమిషాలకి పెరుగు కూడా కుక్ అయిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో, సరిపోకపోతే మీరు ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు లిడ్తో క్లోజ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కూర బాగా కుక్ అయిపోయి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గ్రేవీ మనకి క్రీమీగా వస్తుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే restaurant style boneless chicken curry ready. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.